నా పేరు సూర్య, అఖిల భారతీయ విద్యార్థి సమైక్య Sullurpeta నియోజకవర్గ కార్యదర్శి. ఈ రోజున వామపక్షాల ఆధ్వర్యంలో స్థానిక సిపిఐ పార్టీ ఆఫీస్ నందు ప్రెస్ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం, దాదాపుగా రాష్ట్రంలో ఎన్నో గురుకుల పాఠశాలలు ఉన్నాయి. కానీ మన సూళ్లూరుపేటలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల నందు దశల వారీగా ఏదో ఒక ప్రాబ్లం జరుగుతూనే ఉన్నాయి. నిన్నటికి నిన్న ఒక విద్యార్థి ఆత్మహత్యా ప్రయత్నం చేసింది. గతంలో చూసినట్టుగైతే అదే విధంగా గతంలో చూసినట్టుగైతే ఒక విద్యార్థి చేత ప్రిన్సిపల్ ఇంటి దగ్గర వెట్టి చాకిరీ చేపించడం కూడా మనం చూడడం జరిగింది. రాష్ట్రంలో ఇన్ని గురుకుల పాఠశాలలు అంటే ఒక్క సూళ్లూరుపేటలోనే ఎందుకు ఈ విధంగా జరుగుతుంది, పై అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు అని విద్యా సంఘాలుగా మేము అడుగుతున్నాం. ఈ రోజున మా విద్యార్థి విద్యార్థులు బాగా చదువుకుంటారు అని తల్లిదండ్రులు హాస్టల్లో చేర్పిస్తూ ఉంటే ఏమాత్రం వాళ్ళ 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 గురించి పట్టించుకోకుండా వ్యవహరిస్తున్న ప్రిన్సిపల్పై వెంటనే చర్యలు తీసుకోవాలి. లేని సందర్భంలో వామపక్షాల ఆధ్వర్యంలో దశల వారీగా కార్యక్రమాలు చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నా నా పేరు Nagaraju, S F I state committee member. ఈరోజు స్థానికంగా ఉండే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో అనేక సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడుండే ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ గురుప్రసన్న మేడం కాకుండా ఇంతకుముందు చాలామంది ప్రిన్సిపాల్ మారారు. ఆ టైంలో కూడా చాలా సంఘటనలు జరిగింది. విద్యార్థుల గురించి ఏమాత్రం అక్కడుండే వార్డెన్ కానీ, అక్కడుండే ప్రిన్సిపల్స్ కానీ, అక్కడుండే స్టాఫ్ కానీ ఏమాత్రం పట్టించుకోవట్లేదు. నెల అయితే జీతాలు తీసుకుని వెళ్ళిపోతున్నారే తప్పిస్తే అక్కడ విద్యార్థుల భవిష్యత్తు ఎలా ఉంది, ఎలా వాళ్ళు కొన్ని కొన్ని ఇబ్బందులు ఎలా ఎదుర్కొంటున్నారు, అవి పై అధికారుల దృష్టికి ఎలా తీసుకోపోవాలనే మాత్రం అక్కడ ఉండే స్టాఫ్కి సిబ్బందికి ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ఇప్పటికీ మాకు చాలా ఆరోపణలు వచ్చాయి. అక్కడ కొంతమంది ఫిఫ్త్ క్లాస్ సీట్లు, సిక్స్త్ క్లాస్ సీట్లు అమ్ముకుంటున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఉండే ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ అయితే గురుప్రసన్న మేడం ఇంట్లో పనిచే పిల్లలు, పెద్ద పిల్లల్ని అంటే ఎయిత్ నైన్త్ టెన్త్ పిల్లల్ని పని చేయించుకోవడం, చెప్పిన మాట వినపోతే వాళ్ళ మీద కొట్టడం, కొన్ని సాకులు పెట్టి కొట్టడం, తిట్టడం జరుగుతూ ఉంది. పిల్లల గురించి అసలు ఏం మాత్రం పట్టించుకోవట్లేదు. ఆడ ఫుడ్ కూడా బాగుండలేదని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. నీళ్ళు ఈ మధ్య రీసెంట్గా వచ్చే మేము అనేక సందర్భాల్లో వామపక్ష విద్యార్థి సంఘాలకు ఎస్ఎఫ్ఐ అయితేమి, ఏఎస్ఎఫ్ అయితేమి, పీడిఎస్ ఏమి అనేక కార్యక్రమాలు చేపట్టాం. మంచి ఫుడ్, నాణ్యమైన ఫుడ్ పెట్టించండి, మంచినీటి సదుపాయం కల్పించండి అని అనేక సార్లు ఇంతకుముందు ప్రభు ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి, అధికారులు మారుతున్నారు, కానీ విద్యార్థుల పరిస్థితి మాత్రం ఏమాత్రం మారడం లేదు. ఇంకైనా డీసీఓ డీసీఓ అయితే డీసీఓ మేడం అయితే ఎవరైతే ఉన్నారో, పై అధికారులు ఎవరైతే ఉన్నారో వెంటనే స్పందించి నేరుగా విద్యార్థుల దగ్గర వచ్చి విద్యార్థులతో నేరుగా మాట్లాడి వాళ్ళ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కరించి ఇలాంటి సంఘటనలు ఇంకోసారి జరగకుండా మీరు చూస్తారని, చూడని ఎడల విద్యార్థుల గురించి పట్టించుకోకపోతే ర్యాలీలు చేయడం, ధర్నాలు చేయడం, కుదరకపోతే దీని మీద జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా గురుకుల పాఠశాల మీద ఆందోళన చేయడం వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో చేస్తామని ఈ మీడియా సమక్షంలో మేము తెలియజేస్తున్నాం. ఇంకైనా అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాల్సింది కోరుతున్నాం.